నమస్కారం. వర్షమనగానే మనకు ఆకాశం నుండి కిందకు పడే నీటి చుక్కలే గుర్తొస్తాయి కదా. కాని వర్షం కేవలం ఒక వాతావరణ సంఘటన కాదు, అదొక అద్భుతమైన ప్రయాణం. ఈరోజు మనం ఒక చిన్న నీటి చుక్క ఆకాశం నుండి భూమికి, మళ్ళీ భూమి నుండి ఆకాశానికి ఎలా ప్రయాణిస్తోందో తెలుసుకోబోతున్నాం. అసలు ఈ ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది? ఆకాశంలోనా? కాదు. ఆ రహస్యాన్ని మనం ఈరోజు ఛేదించబోతున్నాం. సాధారణంగా మనమేమనుకుంటాం? వర్షం ఆకాశం నుంచే పడుతుంది అని కదా. కాని అసలు కథ ఇక్కడే, మన భూమి మీదే మొదలవుతుంది. మన చుట్టూ ఉన్న సరస్సులు, నదులు, సముద్రాలే దీనికి పుట్టినిల్లనమాట. మరి భూమిమీద మొదలైన ఈ ప్రయాణంలో మొదటి అడుగు ఆకాశంలోకి ఎక్కడం. దీనికి ఒక చాలా శక్తివంతమైన ఇంజిన్ కావాలి. అది మనందరికీ తెలిసిందే, సూర్యుడు. ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుందంటే చాలా సింపుల్. సూర్యుడి వేడి నేరుగా నీటిమీద పడినప్పుడు ఆ నీరు వేడెక్కుతుంది. అప్పుడేమవుతుంది? అది నీటి ఆవిరిగా మారిపోతుంది. ఈ ఆవిరి చాలా తేలికగా ఉంటుంది కాబట్టి అలా నెమ్మదిగా పైకి ఆకాశంలోకి వెళ్తుందన్నమాట. సరే, ఈ ఆవిరి పైకి వెళ్ళింది. మరి తర్వాత? ఆకాశంలోకి చేరిన ఈ నీటి ఆవిరి కణాలు మన కంటికి కనిపించవు కదా. అవన్నీ ఒకటిగా చేరుతాయి. అలా చేరి ఒక పెద్ద శక్తివంతమైన రూపంగా మారతాయి. ఆ రూపమే మనకు తెలిసిన మేఘం. ఈ మొత్తం ప్రాసెస్లో ఒకే ఒక్క పదం చాలా ముఖ్యం. అదే ఘనీభవనం లేదా కండెన్సేషన్. అంటే ఏంటంటే, పైకి వెళ్ళిన వేడి ఆవిరి పైన చల్లటి గాలికి తగలగానే మళ్ళీ చిన్న చిన్న నీటి చుక్కల్గా మారిపోతుంది. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ ప్రాసెస్ జరగడానికి గాలిలో ఉండే చిన్న చిన్న దుమ్ము కణాలు కూడా హెల్ప్ చేస్తాయన్నమాట. ఈ మార్పే మేఘాలు ఏర్పడటానికి అసలు కారణం. ఇలా ఒకటి రెండు కాదు, కోటానుకోట్ల నీటి బిందువులు అన్నీ కలిసిపోయి ఒక పెద్ద సమూహంగా ఏర్పడతాయి. ఆ సమూహమే మనకు ఆకాశంలో అలా తేలియాడుతూ కనిపించే మేఘం. అయితే ఈ మేఘాలు కూడా ఎంత బరువు మోయగలవు? ఒకానొక దశలో అవి ఇంకా ఎక్కువ నీటి బిందువులను మోయలేనప్పుడు అప్పుడొస్తుంది మన గురుత్వాకర్షణ శక్తి. అది ఆ నీటి చుక్కల్ని కిందికి లాగేస్తుంది. అలా ఆ చినుకు తన తిరుగు ప్రయాణాన్ని మొదలుపెడుతుంది. భూమికి తిరిగి వచ్చే ఈ ప్రయాణం రకరకాలుగా ఉంటుంది. కొన్నిసార్లు మనస్కి హాయినిచ్చే సన్నని తుంపరలా ఉండొచ్చు, లేదా అప్పటికప్పుడు దడదడలాడించే జల్లులా రావచ్చు. ఇంకొన్నిసార్లు భయపెట్టే ఉరుములు, మెరుపులతో బీభత్సం సృష్టించవచ్చు, లేదా రోజుల తరబడి కుండపోతగా కురిసే ఋతుపవన వర్షం కూడా కావచ్చు.
ఒక వర్షపు చినుకు భూమిని తాకినప్పుడు దాని ప్రయాణం ముగిసిపోయిందని మనం అనుకుంటాం. కాని నిజానికి అసలు కథ అప్పుడే మొదలవుతుంది. ఆ ఒక్క చుక్క మన ప్రపంచంలో ఎన్నో మార్పులకు కారణమవుతుంది. వర్షం మనకు ఇచ్చే బహుమతులు లెక్కలేనన్ని. అది మనకు జీవనాధారం. మనం తాగే నీరు, మనం తినే తిండి పండటానికి కావలసిన నీరు, భూమి లోపల ఉండే నీటి నిల్వలు, చుట్టూ పచ్చగా కనిపించే అడవులు, వాటిలో ఉండే జీవరాశులు, ఇవన్నీ వర్షం వల్లే సాధ్యం. ఒక్క మాటలో చెప్పాలంటే వర్షం లేకపోతే ఈ భూమ్మీద జీవమే ఉండదు.
అయితే ప్రాణం పోసే అదే వర్షానికి మరో భయంకరమైన రూపం కూడా ఉంది. అది అమృతంలా కాకుండా ప్రళయంలా మారినప్పుడు జరిగే నష్టం అంతా ఇంతా కాదు. వినాశకరమైన వరదలొస్తాయి, సారవంతమైన నేల కొట్టుకుపోతుంది, ఊహించని ఆస్తి నష్టం జరుగుతుంది. అందుకే అంటారు, వర్షం ఒకేసారి జీవదాత, వినాశకారి అని.
ఇంత శక్తివంతమైన ప్రకృతి శక్తిని అర్థం చేసుకోవడానికి వాతావరణ శాస్త్రవేత్తలు చాలా ప్రయత్నిస్తుంటారు. వాళ్ళు శాటిలైట్స్, రెయిన్ గేజ్లు లాంటి టూల్స్ వాడి వర్షం ఎక్కడ, ఎంత పడుతోందో కొలవడమే కాకుండా భవిష్యత్లో ఏం జరగబోతుందో కూడా అంచనా వేయడానికి ప్రయత్నిస్తారు.
వేల ఏళ్లుగా ఎలాంటి ఆటంకం లేకుండా సాఫీగా సాగుతున్న ఈ ప్రయాణంలోకి ఇప్పుడు మనం, అంటే మానవులం ప్రవేశించాం. మన పనులు ఈ పురాతన కథని పూర్తిగా మార్చేస్తున్నాయి.
మనం చేస్తున్న పనుల వల్ల ఈ ప్రయాణం ఎలా మారుతోందంటే, చూడండి, విపరీతమైన కాలుష్యం, పెద్ద ఎత్తున అడవులను నరికేయడం, వీటన్నిటి వల్ల వాతావరణం వేగంగా మారిపోతోంది. దాని ఫలితంగా వర్షపాత సరళి పూర్తిగా దెబ్బతింటోంది. ఎప్పుడు పడాలో అప్పుడు పడట్లేదు, పడితే కుండపోతగా కురుస్తోంది.
ఇది మనందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న. మన చర్యల వల్లే ఈ సహజ చక్రం మారిపోతున్నప్పుడు భవిష్యత్తులో రాబోయే వర్షపు చినుకుల ప్రయాణం ఇంకెలా ఉండబోతోంది? దాని ప్రభావాలు మనమీద ఎలా ఉంటాయి? ఈ ఆలోచనతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.